హల్లెలూయా.
స్తోత్రం. Praise the Lord. మునుపటి మందిరమును చూచిన యాజకులలోను లేవీయులలోను కుటుంబ ప్రధానులలోను వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరము యొక్క పునాదిని చూచి గొప్ప శబ్దముతో ఏడ్చిరి. అయితే మరి అనేకులు సంతోషము చేత బహుగా అరచిరి. ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకొనలేకపోయిరి. జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దము బహు దూరము వినబడెను.
ఆ శబ్దము వినిపించవలసిన సమయం ఇదే. యెహోవా మందిరమునకు పునాది రాయి వేయగా సంతోషముతో అరచిన వారు, దుఃఖమును ఆపుకోలేక ఏడ్చిన వారు అందరూ ఏకమై కేకలు వేయుచుండగా, రోదన చేయుచుండగా, యెహోవా దయాళుడు అని ఆయనకు మానక స్తోత్రములు చెల్లించుచుండగా దేవుని మందిరమునకు పునాది వేయబడుతుంది. ఈ వచనం మన వినికిలో నెరవేరునుగాక. అందరూ స్వరమెత్తి కేకలు వేసి స్తోత్రాలు చెప్పండి గట్టిగా. ఓ అలాగే మనము స్తుతిస్తుండగా మరొకసారి జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము, జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనమును చదవగా విందాం.
అప్పుడతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను
ఆమేన్. శక్తి చేతనైనను బలము చేతనైనను
బలము చేతనైనను కాక ఇది నా ఆత్మ చేతనే
ఈ మందిరము కట్టబడదు, కానీ ఇది యెహోవా ఆత్మ చేతనే కట్టబడునని సైన్యముల అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
జరుగునని. Praise the Lord.
ఆ ఆ
గొప్ప పర్వతము జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు?
ఆ ఆ ఏ వ్యతిరేకతైనా ఏమాత్రపు దానవు? ఆ
నీవు చదును భూమి అగుదువు.
ఆ
కృప కలుగునుగాక,
కృప కలుగునుగాక.
కృప కలుగునుగాక
ఆమేన్.
అని జనులు కేకలు వేయగా అతడు పైరాయి తీసుకొని పెట్టించును.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఇంత పెద్ద పని, ఇంత గొప్ప పని ఎట్లా చేయగలం? శక్తి చేతను బలము చేతను ఈ సేవ జరగదు. దేవుని ఆత్మ చేతనే ఇది జరగదు. మనమేం చేయగలం? కృప కలుగునుగాక, కృప కలుగునుగాకని పలుకుట తప్ప ఇంకేమీ చేయనక్కర్లేదు కూడా.
Praise the Lord.
ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభించండి. ఆ ప్రార్థన అయిన పిమ్మట మూలరాయి వేద్దాం. ఆ మూలరాయికి తోడుగా కొద్దిమంది దైవజనులు ఇంకొన్ని రాళ్ళు వేస్తారు. ఆ మూలరాయి వేయుట మొదలుకొని ఆపేదాకా మీరందరూ ఏక స్వరంతో కృప కలుగునుగాక అంటూనే ఉండాలి. ఈ ప్రార్థన అయిన తర్వాత మూలరాయి స్టార్ట్ చేసినప్పటి నుంచి ముగించేదాకా మీరందరూ ఏమనాలి? మరోసారి అనండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నతుడా, యేసు రక్తాన్ని చేత పట్టుకుని ప్రార్థన చేస్తున్నా. ఇట్టి మహిమ కలిగిన సేవ చేయుటకైనా, ఇట్టి మహామందిరమును నిర్మించుటకైనా మేమేపాటి వారము, నీ దాసుడే పాటి వాడయ్యా. కానీ ఆరంభము నుండి మేము చూచినప్పుడు నువ్వు నోటి మాంద్యము గలవాన్ని వాడుకున్నావు, గొర్రెల కాపరిని వాడుకున్నావు, గానుగ చాటున దాక్కున్నవాన్ని వాడుకున్నావు, 4వ తరగతి ఉద్యోగిని వాడుకున్నావు. దేశపు రాజే మందిరము కట్టనివ్వనని రోషముగా తీర్మానం చేసిన గుండు నూలు పట్టుకుని రోడ్డెక్కిన చిన్న యాజకుని వాడుకున్నావు, అక్షరముక్క రాని అపోస్తలను వాడుకున్నావు. వీళ్ళందరినీ వాడుకున్న విధానమును చూడగా మాకును ధైర్యము కలుగుచున్నది. నిజమే, ఇది శక్తి చేతను బలము చేతను జరిగేది కాదు, యెహోవా ఆత్మ చేతనే జరుగునని నీవు సెలవిచ్చిన వాటను 100% నమ్ముచున్నామయ్యా, ఏకీభవించుచున్నామయ్యా. ఇంతమంది కలిగి ఎలుగెత్తి మొర్ర పెడుతున్నావు. నువ్వు నెహెమ్యాకు తోడుగా ఉండిన యెహోవా కరుణ హస్తమే. జెరుబ్బాబెలు పక్షముగా పర్వతములు చదును భూమిగా మార్చిన యెహోవా హస్తమే. రిమాల గద్యాల రషలరము. నీ దాసుని బలపరచుము, నడుము కట్టుము నాయనా. సంఘమును బలపరచండి అయ్యా, సంఘమును రేపండి అయ్యా. ఇప్పటికే ఎంతో ధారాళంగా ఇచ్చారు, దాతృత్వం కలిగించారు, యథార్థంగా ప్రయాసపడ్డారు, నమ్మకంగా సహకరించారు, దైవజనుడికి తోడుగా నిలబడ్డారు. ఏ ఒక్కరు చిన్న పెద్ద వ్యత్యాసం లేకుండా కన్నీరు కార్చారు, ఉపవాసాలు ఉన్నారు, చేతులు చాపారు, చేయగలిగిన దానికి చేశారు, శక్తికి మించే చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ కార్యమును ఇంతగా జరిగించారు. ఈ సమయంలో ప్రతి ఆదివారం పరిశుద్ధ సంఘముగా కూడుకొని ఆరాధించున్నట్లుగా, ఒక మహిమగల సంఘము కట్టబడినట్లుగా, పెండ్లి కుమార్తె అలంకరింపబడినట్లుగా ఇక్కడ ఒక మందిరాన్ని ఇవ్వండి నాయన. ఒక రాజుగారితో నువ్వు మాట్లాడి కావలసిన నిప్పించావు. కోరేషు చేత మందిరం కట్టించుకున్నవాడివి, ఐగుప్తు ధనమును మందిరం కొరకు సమకూర్చిన వాడివి. నువ్వేమైనా చేయగలవయ్యా, నువ్వేమైనా చేయగలవయ్యా. హల్లెలూయా, ఏమైనా చేయగలవు నాయనా. ఈ మందిరము కట్టనారంభించిన దినం మొదలుకొని ప్రతిష్ఠింపబడే దినం వరకు ఏ ఆటంకము లేకుండా, అవరోధము రాకుండా, సమస్యలు లేకుండా, అసమాధానము రాకుండా, నలుదిక్కుల నెమ్మది కలుగుచుండగా, ప్రజలందరి వల్ల దయ పొందుచుండగా అద్భుతమైన సేవ జరుగునుగాక, స్థలములు సమకూర్చబడునుగాక, మెటీరియల్ ఎంతో సమకూర్చబడునుగాక. కావలసినంత ఇసుకను దయచేయండి, కావలసినంత ఇటుక దయచేయి, కావలసినంత రాయి దయచేయి, కావలసినంత ఇనుము దయచేయి, కావలసినంత సిమెంటు దయచేయి, నిపుణత గల పనివారిని దయచేయి, నమ్మకమైన పనివారిని దయచేయండి. ఇది నా దేవుని ఇల్లు అంటూ ఆనందముగా ప్రయాసపడే, మోయుటకు భుజము వంచి వెట్టి చేసే ఈ శోకర మనస్సున్న వారిని దయచేయి. మీరే అద్భుతంగా మీ చేతులతో నిర్మించి ప్రతిష్ఠించి కొలువుదీరి పూజలు అందుకోగలరని మహామహిమ కలిగిన మీ నామ ఘనత కొరకై నిర్మించబడుతున్నటువంటి ఈ మందిరము కార్యములు సఫలము చేయగల మీ చేతులకు అప్పగిస్తూ, తండ్రి యొక్క కుమారుని యొక్క ఈ పరిశుద్ధాత్మ యొక్క నామమైన నజరేయుడు యేసు క్రీస్తు నామములో మూలరాయి వేయుచున్నాము తండ్రి. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. అందరూ ఆగకుండా అలాగే చెప్పండి.
ఈ స్థలము దేవుని మందిరమగునట్లుగా యేసు క్రీస్తు నామములో దీన్ని ప్రతిష్ఠ చేస్తున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములు అనగా ప్రభు యేసు క్రీస్తు నామములో గెత్సెమనే ప్రేయర్ మినిస్ట్రీస్ యొక్క తిరువూరు ప్రార్థనా మందిరమునకు మూలరాయిని వేయుచున్నాము తండ్రి. గట్టిగా కృప కలుగునుగాకని చెప్పండి. కృప కలుగునుగాక, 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 కృప కలుగునుగాక. మీకెంత స్వరం ఉంటే అంత స్వరం. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. ప్రతికూలమైన పరిస్థితుల్లో, ఆమేన్. ప్రతికూలమైన పరిస్థితుల్లో కనుమరుగైపోయే. అందరూ గట్టిగా నీ కృప నిత్యముండును, నీ కృప, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా, నీ కృప నిత్యముండును,
నీ కృప నిత్య జీవం
నీ కృప వివరింప.
యేసయ్యా.
కృంగిన వేళలో నరులెవరో చిరునామా,
నీవే
కృంగిన వేళలో నరులెవరో
చిరునామా నీవేగా.
నీ కృప నిత్యముండును,
నిత్య జీవం
నీ కృప వివరింప,
ఆతరమా యేసయ్యా.
నీ కృప నిత్యముండును,
నీ కృప నిత్య జీవం వివరింప ఆతరమా యేసయ్యా.
నీ కృప.
దేవునికి మహిమ కలుగునుగాక. ఒక్క నిమిషము దేవునికి స్తోత్రాలు చెప్తూ గట్టిగా చప్పట్లు కొడదాం. కృప కలుగునుగాక, కృప హెచ్చగునుగాక, కృప విస్తరించునుగాక. ఈ కార్యములు కృపలో ప్రారంభించబడి ఉండగా కృపలో ముగించబడునుగాక. హల్లెలూయా. తన నామ మహిమార్థమై తానే నిర్మింపనుద్దేశించిన మహామందిరము నిమిత్తమై తన చేతులతో మూల రాయి వేసిన దేవుని చేతులకు మిగతా కార్యములను అప్పగిస్తూ, మహిమ ఘనతలు ఆయనకు ఆరోపిస్తూ, ఈ పరిచర్యలో సంఘమును సేవకుని ఆయన చేతులకు అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎక్కడి వారు ఎక్కడే, ఎవరి స్థానంలో వారు నిలుచుండగా వందన సమర్పణ విందాం. తిరిగి దైవజనులందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. మీ స్థానంలో వెళ్ళాలని కోరుతున్నాం. Thank you so much for cooperating. God bless you all.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఒకసారి అందరూ రెండు చేతులెత్తి సంతోషంగా సంతోషంగా స్వరమెత్తి బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని యొక్క నామాన్ని మహిమపరచుదాం. ఘనుడైన దేవుడు తన ఉన్నతమైనటువంటి ఘనమైన నామ మహిమార్థమై ఈ దినము ప్రత్యేకమైనటువంటి ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమాన్ని, విశేషంగా నూతన మందిర నిర్మాణము కొరకైనటువంటి మూలరాయి స్థాపన.